రైట్, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ముఖ్యంగా బీసీ ప్రజల కోసం, బీసీ అమాయకమైన బీసీ కార్యకర్తల కోసం, బీసీ లీడర్ల కోసం. నిజంగా మాకేం జరగది, నిజంగా మా ముడ్డి కిందకి నీళ్ళొచ్చినా కానీ ఏర్పడకుండా ఏం సోయి లేకుండా ఉంటున్నారు చూసినావా? ఆ బీసీ ప్రజల కోసం, బీసీ నాయకుల కోసం, ముఖ్యంగా బీసీ కార్యకర్తలు జిందాబాద్లు కొట్టే పార్టీలలో జిందాబాద్లు కొట్టే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా జిందాబాద్లు కొట్టే కార్యకర్తల కోసం ఈ వీడియో. దయచేసి ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగా అసలు సమన్వయం అంటే ఏంటిది? అందరికీ సమానంగా పదవులు పంచుతున్నామని కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటా ఉన్నది కదా, దానికి సంబంధించి ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం అసలు జనాభా ఎంత, వీళ్ళు ఏ ప్రాతిపదికన నిజంగా వీళ్ళకు రావాల్సిన హక్కులు అంటే వీళ్ళకు రావాల్సిన మంత్రి పదవులు తీసుకుంటా ఉన్నారు, ఏ కోటాలో తీసుకుంటా ఉన్నారు, ఏ రిజర్వేషన్ ప్రకారం ఓసీలకు రావాల్సిన వాటా తీసుకుంటా ఉన్నారా, వీళ్ళకు రావాల్సిన రిజర్వేషన్ ప్రకారం తీసుకుంటా ఉన్నారా, లేకపోతే ఈ నోటికాడి బుక్కను బీసీలకు రావాల్సిన నోటికాడి బుక్కను గుంజుకుంటా ఉన్నారు అనేది క్లియర్గా ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. దయచేసి ఈ వీడియోను చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఎవరు నష్టపోతున్నారు ఈ మంత్రి పదవులలో, ఈ గందరగోళం ఏంది, ఈ నలక ఆయన అలక, ఈ అలకలు ఏంది, ఈ కథ అంతా ఏంది అనేది మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా దానికి ముందు మనం ఒక వాట్సాప్ ఓపెన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. రైట్, ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం వాట్సాప్ ఓపెన్ అవుతుంది. ఇక ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం బీసీ జనాభా ఎంత అంటే ఈ దొంగ లెక్కలైనా కానీ ఈ దొంగ లెక్కల ప్రకారమే తీసుకుందాము. అయితే దాదాపుగా 2 కోట్లు అంటే బీసీ జనాభా దాదాపుగా 2 కోట్లు. వీళ్ళు లెక్క చెప్పారు కానీ 2 కోట్లు. రైట్, బీసీ జనాభా 2 కోట్లు అంటే వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 56.33%. 1.99 కోట్లు ఉంది. నేను అందుకని ఇక తప్పుల తడక అది చేసిరు కాబట్టి 2 కోట్లు అనేసిన. ఎస్సీ జనాభా Telangana రాష్ట్రంలో 62 లక్షలు, ఇది 17.43%. ఇక ఎస్టీ జనాభా 30 లక్షలు, 10.45%. ఇది గవర్నమెంట్ లెక్కలు, మొన్న కులగణన జరిగింది కదా, ఈ గవర్నమెంట్ లెక్కల ప్రకారమే నేను చెప్పేది. అయితే ఓసీ జనాభా ఎంత అంటే, ఓసీ జనాభా కీలకంగా ముఖ్యమంత్రి పదవులలో ఉన్నారు, 4 మంత్రి పదవులు తీసుకున్నారు, 44 లక్షలు. ఈ దొంగ లెక్కలని అందరికీ తెలుసు. 15.79% అన్నట్టు. Telangana రాష్ట్రంలో 4 కోట్ల జనాభాలో 15.9% ఉన్నారు. అయితే ఇక మొత్తం బీసీ ముస్లిమ్స్ ముస్లిం బీసీస్ ఇక ఇక్కడ 10.08 శాతంగా పెట్టిర్రు మరి, 08%. రైట్, ఇది ఉన్నది. ఇక్కడ సమన్వయం అంటే ఏంటిది మరి? ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన సమన్వయం అంటే ఏంటిది? సరే, ఇప్పుడు ఓసీలు ఎంతమంది ఉన్నారు? ఓసీలు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఓసీలు బీసీలు 2 కోట్ల జనాభా, దాదాపుగా 2 కోట్ల జనాభా అంటే సగం, సగం కన్నా ఎక్కువ ఉన్నారు. ఇక్కడ 4 కోట్ల పైచిలుకు వస్తుంది, దాదాపుగా 56% ఉన్నారు. 1.99 లక్షలు ఉన్నారు. అంటే ఇక్కడ 56.33%. ఇక్కడ ఎస్సీ జనాభా ఎంత ఉంది? 62 లక్షలు, 17.43% ఉన్నారు. ఎస్టీ జనాభా 30 లక్షలు ఉన్నారు, 10.45% ఉన్నారు. అయితే ఓసీ జనాభా 44 లక్షలు ఉన్నారు, 15.79% ఉన్నారు. అంటే దాదాపుగా 15% ఉండరు. వీళ్ళు చెప్పిన లెక్క ఏ లెక్క ప్రకారం చెప్పారంటే ఈడబ్ల్యూఎస్ కోటాను వీళ్ళు నిజంగా వీళ్ళు ఎవరైనా కోర్టు పోతే చెల్లదేమో అన్న ఉద్దేశం కొద్దీ 10% కూడా లేని ఓసీ జనాభాను 15% చూపించుకున్నారు వీళ్ళు. కేవలం రెడ్డిల కోసమే, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కోసమే దీన్ని ఒక ఎట్లా అంటే ఒక పెంచుకునే ప్రయత్నం చేసిర్రు. సరే, ఆ దొంగ లెక్కలన్నా చూసుకుందాం, ఆ లెక్కల ప్రకారమే చూసుకుందాం. మంత్రి పదవులలో ఇప్పుడు మంత్రి పదవులలో చూస్తూ ఉన్నాం కదా, ఇంకా ఈ వాట్సాప్ ఓపెన్ కానట్టుంది. సరే, మంత్రి పదవులలో చూస్తూ ఉన్నాం కదా, ఈ మంత్రి పదవులలో చూసుకుందాం. సమన్వయం అంటే అందరికీ సమానంగా పంచాలి, అందరికీ సమానంగా పంచాలనా వద్దా? సమానంగా పంచాలి. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వీళ్ళకి ఎన్ని మంత్రి పదవులు ఉన్నాయి? వీళ్ళకు 4 ఉన్నాయి. ఎస్టీలకు ఈ సంగతి పక్క పెడితే వీళ్ళ రిజర్వేషన్ ప్రకారం వీళ్ళే అనుకో, వీళ్ళ ప్రకారం కూడా వీళ్ళకు ఉన్నాయి, కాకపోతే వీళ్ళకు 4 ఉన్నాయి. సరే, వీళ్ళు వాళ్ళ వాటా వాళ్ళు తీసుకొని వీళ్ళకు రిజర్వేషన్లు ఉన్నాయి, వీళ్ళకు రిజర్వేషన్లు ఉన్నాయి. మరి వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటారు? వీళ్ళకు రిజర్వేషన్లు ఎక్కడి నుంచి ఉన్నాయి? వీళ్ళకు రిజర్వేషన్లు ఎవరు ఇచ్చారు వీళ్ళకు? ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ 56% ఉన్న బీసీలకు 2 మంత్రి పదవులు ఉన్నాయి, 2 ఉన్నాయి. మరి ఏ లెక్క ప్రకారం సమన్వయం అవుతుంది ఇది? ఇప్పుడు 3 అనుకో, ఇప్పుడు 3, నిన్న ఒకటి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు 3, 4 ఓసీలు తీసుకున్నారు, 4 ఎస్సీలు తీసుకున్నారు. వీళ్ళు ఇప్పుడు వీళ్ళ ప్రకారం అంటే వీళ్ళ రిజర్వేషన్ ప్రకారం వీళ్ళకు ఉండాల్సిందే. సరే, ఈ అంశం తీసుకుంటే ఇప్పుడు వీళ్ళు 8 మంత్రి పదవులు అనుకో, వీళ్ళు 8 మంత్రి పదవులు. ఇప్పుడు ఏ లెక్క ప్రకారం తీసుకుందాం? ఈ 17% ఇక్కడ ఉన్నది కదా, ఈడ 17%, ఈడ 15%, ఎంత? 32%, 33%, 33%. 8 మంత్రి పదవులకు 33%కి 8 మంత్రి పదవులు తీసుకున్నారు. మరి 56% ఉన్నోనికి ఎన్ని మంత్రి పదవులు రావాలి? 56% ఉన్నోనికి ఎన్ని మంత్రి పదవులు రావాలి? 33% ఉన్నోళ్ళేమో ఇప్పుడు 8 మంత్రి పదవులు తీసుకున్నారు కదా లెక్క ప్రకారం. సరే, వీళ్ళ అంటే నేను వీళ్ళని తప్పు పట్టట్లేదు, కాకపోతే విషయం ఏంటంటే చెప్తున్నా, జనాభా సమన్వయం సమన్వయం అని చెప్తా ఉన్నారు కదా. ఇప్పుడు మన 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 ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న మన బీసీ నాయకులను మాట్లాడితే ప్రయత్నం చేస్తారు, ఎందుకంటే ఉన్న మూడు వాళ్ళు దొబ్బిపోవాలి కదా, ఉన్న మూడు వాళ్ళు దొబ్బిపోవాలి కదా, అలక పేరు చెప్పి వాళ్ళు దొబ్బిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్తో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఆ విషయం పక్కకెడితే అట్లా ఉంచితే, సరే ఇప్పుడు ఈ జనాభా 33%, 33%, ఇలా 33%, 56% ఉన్నోడు ఎన్ని పదవులు తీసుకోవాలి మరి? 56% ఉన్నోడు ఎన్ని తీసుకోవాలి?
56% ఉన్నోడు ఎన్ని తీసుకోవాలి? వీళ్ళకు 4 వచ్చినాయి, వీళ్ళకు 4 వచ్చినాయి అనుకో. సపోజ్ ఇంట్లో ఎవరు? రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇంకా శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళు 4 ఉన్నాయి ఇప్పటికే. వీళ్ళకు 4 ఉన్నాయా? వీళ్ళ లెక్క ప్రకారం చూసుకుందాము. వీళ్ళకు ఓసీ వచ్చేసి వీళ్ళకు 4 ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి. మంత్రి శ్రీధర్ బాబు కూడా ఓసీల కిందకే కదా. వీళ్ళ లెక్క ప్రకారం చూసుకో, కేవలం రెడ్డిలే ఇలా. నేను చెప్పేది ఏంటంటే ఓసీలలో కేవలం రెడ్డిసే, రెడ్డిసే నేను చెప్పేది, కేవలం రెడ్డిసు. 4. వీళ్ళు ఎంతున్నారు? ఈ 15%లో వీళ్ళు ఎంతున్నారు? 15%లో ఎంత ఉంటారు మా అంటే ఒక 4-5% ఉంటారు. 4-5% మాత్రమే ఉంటారు వీళ్ళు, 4-5% మాత్రమే ఉంటారు. ఇప్పుడు వీళ్ళ లెక్క ప్రకారం చూసుకుంటే ఇందులో ఎన్ని రావాలి మంత్రి పదవులు? ఒక్కసారి నీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా, దయచేసి మిత్రులారా. ఇగో ఇది నేను ఎందుకు మాట్లాడుతున్నా తెలుసా?
రంగారెడ్డి హైదరాబాద్లో
ఒకసారి చూడు రే.
నిజంగా రాష్ట్ర జనాభాలో సగభాగం దాదాపుగా ఉన్నటువంటి రంగారెడ్డి హైదరాబాద్లో ఎప్పుడు కూడా ఒక 6 మంది మంత్రుల కంటే తక్కువ లేకుండా ఉన్నారు. కానీ ఈరోజు సగభాగం ఉన్నటువంటి జనాభాలో పూర్తిగా సగభాగానికి లేకుండా పోయింది అనేటువంటి ఆవేదన మా రంగారెడ్డి హైదరాబాద్లోనే కాదు, రాష్ట్రమంతా కూడా ఉంది.
రైట్. ఈయన ఏమంటాడు? రంగారెడ్డి రాష్ట్రంలో సగభాగమైన రంగారెడ్డి అంటే 30% ఉంటుంది. రంగారెడ్డి సగభాగం కాదు. వీళ్ళు చెప్పేది ఏంటంటే అట్లా చెప్తున్నారు. కానీ రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవులు రావాలంటే రావాలి. వాస్తవానికి జిల్లాకు నీ జనాభా ప్రతిపాదికన రావాలి, కానీ వీళ్ళకే రావాలి. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా అంటే ఓన్లీ ఇప్పుడు రెడ్డిలే లేరు కదా, రంగారెడ్డి జిల్లాలో ఓన్లీ రెడ్డిలే లేరు కదా. మరి బీసీల వాటా ఎంత? బీసీలకు రావాల్సిన వాటా ఎంత? అసలు బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారా? బీసీలకు ఛాన్స్ ఇచ్చిరా? ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దీన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారమే సమన్వయం సమన్వయం చెప్తా ఉన్నారు కదా. బీసీలకు రావాల్సిన ఎంత వాటా ఎంత? వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం 42% రిజర్వేషన్ అని చెప్తా ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు 18 మంత్రి పదవులలో బీసీలకు రావాల్సిన 7 రావాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ముగ్గురు ఉన్నారు. అయితే ముగ్గురు అంటే ఇంకేం రావాలి? 7 మంత్రి పదవులు రావాలి, 7 మంత్రి పదవులు రావాలి. 7 మంత్రి పదవులలో ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇక్కడ 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ 3 ఉంటే ఇంకొకటి ఎక్కడి కల్పిస్తావు? ఇంకోటి ఏం కల్పిస్తావు? ఈ అందరి అలక ఏంటంటే బీసీలకు ఉండదు అలక. బీసీలకు ఏది మన బీర్లాయిలా గారు అలగరు, మన ఏది ప్రభుత్వ ఆదిసీనుగా ప్రభుత్వ విప్పు ఆదిసీన అలగడు, వీళ్ళకి అలకలు ఉండయి. ఓన్లీ రెడ్డిలకే ఉంటాయి. ఎవరికి ఉంటాయి?
ఈయనకు రాజగోపాల్ రెడ్డి అలుగుతాడు, రాజగోపాల్ రెడ్డి అలుగుతాడు, ప్రేమ్ సాగర్ రావు అలుగుతాడు, ఈయన రంగారెడ్డి మల్రెడ్డి అలుగుతారు. వీళ్ళకే అలకలు ఉంటాయి, ఇక మిగతా వాళ్ళకు ఉండే అలకలు. ఎందుకంటే బీసీలు దున్నపోతు మీద వర్షం పడితే ఎట్లుంటారో అట్లుంటారు. అంటే బీసీలలో వ్యతిరేకత లేదు అని చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ మూడు మంత్రి పదవులు కూడా ఎందుకు ఆపిరంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మరి బీసీలకు మొండి చేయి చూపినట్టుగా ఉండదు కదా. ఆ మూడు మంత్రి పదవులకు బీసీలకే అన్నట్టు అట్లా ఉట్టి మీద పెడతారు అన్నట్టు. అట్లా ఉట్టి మీద పెట్టేసి స్థానిక ఎన్నికల తర్వాత ఇక మీ సావు మీరు సావుర్రా భయ్, మేము ఏమన్నా చేసుకుంటామని ఆయనతో ఉన్న పదవులు ఈ మల్రెడ్డి రంగారెడ్డికి ఒకటి, ఈ ఇంకోటి ఏంటి, ఈ బలవంతంగా కొట్లాడితే గిట్లా ఈ ప్రభుత్వ విప్పులకు ఎవరైనా ఒకరు ఆది సీనా లేకపోతే ఇంకా మన బీర్ల ఐలయ్య గారా వీళ్ళకి ఇచ్చేస్తారు అన్నట్టు ఏదన్నా ఒకటి. లేకపోతే అందులో కూడా ఇంకా ఇంకా ఎవరికైనా దగ్గర వాళ్ళకి ఇచ్చేది ఉంటే ఎమ్మెల్సీలు మొన్న మొన్న అయ్యారు కదా, ఈ ఎమ్మెల్సీలకు ఎవరికైనా ఇచ్చేది ఉంటే బీసీలకు ఏమైనా ఇస్తారు, లేకపోతే లేదు. ఇది సమన్వయం ఎట్లయితుంది? సిగ్గు శరం ఏమైనా ఉన్నదా? బీసీలకు, ముఖ్యంగా బీసీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న బీసీ నాయకులకు సోయి ఉన్నదా? మీ కిందికి నీళ్ళు వచ్చినాయి మీకు అర్థమవుతుందా ఏమన్నా? మీ కిందికి నీళ్ళు వచ్చినాయి ఆల్రెడీ అర్థమవుతుందా మీకు ఏమన్నా? మీ జనాభా ఎంత? 56% ఉన్న జనాభాకు మూడు మంత్రి పదవులు ఇచ్చి సమన్వయం అంటే ఎట్లా నోరు కట్టుకుని కూర్చుంటున్నారు? బీసీ సంఘ నాయకులు కూడా ఎట్లా నోరు కట్టుకుని కూర్చుంటున్నారు? సమన్వయం ఎట్లయితుంది? ఎట్లా సమన్వయం అవుతుంది అది? గింత సోయి లేకుండా మన భవిష్యత్తు మొత్తం ఆగమవుతున్న నేపథ్యంలో ఒక్కడు కూడా సపోర్ట్ చేయకుండా ఉంటే మరి ఏంది పరిస్థితి? ఎవరు మాట్లాడతాడు దీని గురించి? కేవలం 4-5% ఉన్నోడు నాలుగు మంత్రి పదవులు దొబ్బిపోయాయి ఇప్పటికే. మళ్ళీ ఇంకా అలక ప్రేమ్ సాగర్ రావు అలుగుతాడు, ఈయన మల్రెడ్డి రంగారెడ్డి అలుగుతాడు, ఇంకెవరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అలుగుతాడు. ఈ అలకలు వీళ్ళకే ఉంటాయి, బీసీలకు ఉండే. ఇక బీసీలకు ఉండే అలకలు? బీసీలు మనుషులు కాదా? బీసీలకు మంత్రి పదవులు వద్దా? బీసీ జనాభా కాదా? 56%, 60% దాదాపు రాష్ట్రంలో 60% ఉన్న జనాభాకు మంత్రి పదవులు వద్దా? ఓట్లు కావన్నా? ఇలా సీట్లు వద్దా? ఎవని సొమ్ము ఎవరు తింటున్నాడు? వీళ్ళ ఓసీలకు, వీళ్ళకు రెడ్డిలకు కావాల్సిన అసలు వీళ్ళ జనాభా ఎంత? వీళ్ళు మంత్రి పదవులు అనుభవిస్తున్న ఆ మంత్రి పదవులు ఎన్ని? వీళ్ళ తిప్పి కొడితే 5-6% ఉండరు వీళ్ళు. 5-6% ఉన్నోడు నాలుగు మంత్రి పదవులు తీసుకుంటాడట. ఈ బీసీలకు 60% ఉన్న బీసీలకు బిచ్చం వేసినట్టు మూడు మంత్రి పదవులా? మూడు మంత్రి పదవులు. మళ్ళీ ఇంకా దీన్ని సమన్వయం అన్న పేరు ఒకటి. ఇప్పుడు బీసీ సమాజం మేల్కోకపోతే చిప్ప పట్టుకొని అడుక్కునే పరిస్థితికి వస్తుంది. నేను చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతున్నది. Telangana ఉద్యమ సమయంలో నిజంగా Telangana ఉద్యమం ఎట్లా ఎగిసిపడ్డదో, ఈ బీసీ ఉద్యమ సమయంలో బీసీ ఉద్యమం చూసి నిజంగా వీళ్ళు రాక ఇయ్యకపోవడానికి, వీళ్ళు పెండింగ్లో పెట్టడానికి కారణం, వీళ్ళకు రెడ్డిలకు ఇవ్వకపోవడానికి కారణం ఈ బీసీ ఉద్యమమే. దీన్ని నిజంగా దీన్ని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. ఆ మూడు మంత్రి పదవులు కాదు, ఇంకోటి ఊడవికి కూడా, ఇంకోటి ఎవరికైనా ఈ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిదా, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డిదా, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డిదా, ఊడవికి బీసీలకు ఇవ్వాల్సిన పరిస్థితికి వచ్చింది ఇప్పుడు ఈరోజు. ఆ మూడు మంత్రి పదవులు మనయే, కానీ ఇంకోటి ఊడవికి ఇవ్వాలి, ఇంకోటి ఊడవికి కూడా బీసీలకు ఇవ్వాల్సిన పరిస్థితి.
అమ్మ, బీసీలు ఏమంటలేరట, బీసీలకు అసలు వ్యతిరేకత లేదట, బీసీలకు మంత్రి పదవులు అవసరం లేదు. బీసీ అంటే బిచ్చమెత్తా ఉన్నారు మీరు, అంటే మీరు బిచ్చమెత్తరా? ఇప్పుడు మూడు మంత్రి పదవులలో ఏదో ఒకటి బిచ్చం వేసి రెండు మంత్రి పదవులు దొబ్బిపోదామా? దొబ్బిపోవడానికి ప్లాన్ వేసిర్రా? ఎట్లా అన్నట్టు ఇది? ఏ లెక్క ప్రకారం? మీరు చెప్పిన జనాభానే కదా, మీరు చెప్పిన జనాభానే కదా, మీరు చెప్పిన లెక్కనే కదా ఇది. 56% బీసీలు, 17% ఎస్సీలు, ఎస్టీలు 10%, 44 లక్షల మంది మీ వాళ్ళు. 44 లక్షల మంది అంటే తిప్పి కొడితే నేను చెప్తా ఉన్నా, ఒకటే క్లియర్గా చెప్తా ఉన్నా. ఒకటి ఇలా మున్నూరు కాపులేరి ప్రధానంగా బీసీలలో ఒక నాలుగైదు కులాలు తీసుకుంటే మున్నూరు కాపు, యాదవ, ముదిరాజు, పద్మశాలి, గౌడ, వీళ్ళు ప్రధానంగా ఏడున్నారు? వీళ్ళు ఏడున్నారు? ఇలా గౌడ బిడ్డ అంటే ఒక ఆయన ఉన్నాడు. గౌడ బిడ్డ అంటే ఇప్పుడు గౌడ బిడ్డ అంటే పొన్నం ప్రభాకర్ ఉన్నాడు. ఇక్కడ పద్మశాలి బిడ్డ అంటే మరి ఈమె పద్మశాలి బిడ్డ కిందకి వస్తుందా? ఈమె ఏ కోటాలు ఇచ్చిరో మరి? మున్నూరు కాపు కోటాలు ఇచ్చిరా, పద్మశాలి కోటా కింద ఇచ్చిరో తెలియదు. కానీ ముదిరాజులు అంటే ఇప్పుడు ముదిరాజులు అంటే ఈయనకు శ్రీహరికి ఇచ్చిండు, శ్రీహరికి, వాకిటి శ్రీహరికి. ఇక్కడ యాదవ్ బిడ్డేడి, ఒక గొల్ల కుర్మ బిడ్డేడి, ఒక మున్నూరు కాపు బిడ్డేడి, ఏడి వీళ్ళందరూ ఏలి అంటే మీరు కేవలం 15 లక్షలు మాత్రమే ఉంటారు రెడ్డిలు. మీరు నాలుగు మంత్రి పదవులు తీసుకుంటారు. 40-50 లక్షలు ఉన్న జనాభాకు మాత్రం గుండు సున్నానా? గిదా సమన్వయం అంటే? గింత బిచ్చపొల్లను చూసినట్టు చూస్తారు బీసీలను. దయచేసి మిత్రులారా, బీసీ సమాజం ఇప్పటికైనా మేల్కోకపోతే చిప్ప పట్టుకొని అడక్క తినే పరిస్థితి తీసుకొస్తారు Telangana సమాజంలో. ఇది 100కు 100% జరిగేటట్టు చేస్తారు. ఎందుకంటే కులాల కొట్లాట పెడుతున్నారు, మనది మనకే కులాల కొట్లాట పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసలు మెరుగైన నిజంగా రాజకీయంలో చైతన్యవంతం ఉన్న మున్నూరు కాపు, యాదవులు, వీళ్ళు పద్మశాలీలు, వీళ్ళకి అసలు దిక్కే లేదు. కనీసం దిక్కు కాదు కదా, ఎమ్మెల్యే కూడా దిక్కు లేడు వీళ్ళకు. వీళ్ళు ఇప్పుడు పద్మశాలీలు అయితే ఇంకా ఘోరం పరిస్థితి, పద్మశాలీల పరిస్థితి అయితే ఇంకా ఘోరంగా ఉన్నది. మరి ఇప్పుడు బీసీ సమాజం ఇప్పటికైనా మేలుకోవాలి. మన వాటా ఎంత, మన వాటా ప్రకారం మనకు జనాభా ప్రాతిపదికన మనకు మంత్రి పదవులు ఇవ్వాలి. మూడు మంత్రి పదవులు కాదు, ఖాళీగా ఉన్న మూడు మంత్రి పదవులు కాదు, ఒకవేళ ఇంకో వాళ్ళు వీకి ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళ పీకి ఎవరిది, పొంగులేటి శ్రీనివాసరెడ్డిదా, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డిదా, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డిదా, మరి ఎవరిది వీకిస్తాడు, ఎవరి దగ్గర ఉన్న మంత్రి పదవి ఇస్తారన్నది ఒకసారి అడగాలి. వాళ్ళు బీసీ సమాజం మేల్కోవాలి. దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఉంటే మనకు రావు పదవులు రావు, బిచ్చం అడుక్కొని అడుక్కునే పరిస్థితికి వస్తుంది. బీసీ సమాజం మన వాటా ఎంత, మన కథ ఎంత? కేవలం 4-5% ఉన్నోడు నాలుగు మంత్రి పదవులు తీసుకుంటాడు. 40 లక్షల జనాభా, 50 లక్షల జనాభా ఉన్నోడు ఉట్టిగా నోట్లో ఏలు పెట్టుకుని కూర్చుంటాడు.
దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉన్న 3 మంత్రి పదవులు కాదు, ఇంకోటి బీసీలకు కల్పించాల్సిన అవసరం. ఈ రెడ్డిల, ఈ ఓసీలలో రెడ్డిలది ఇంకో మంత్రి పదవి, ఈ మంత్రి పదవి ఊడైకి ఈ బీసీలకు ఇవ్వాల్సిన పరిస్థితికి వచ్చింది. దయచేసి బీసీ సమాజం మేల్కోవాలా, లేకపోతే కొంపలు అంటుకునే, ఆల్రెడీ కొంపలు అంటుకునే మనవి కొంపలు కాలిపోతున్నాయి, కాలిపోతున్నాయి. లేకపోతే నిద్ర లేకపోతే మన మత్తులో ఇట్లనే ఖతం అయిపోతాం. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన VWT న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.